SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Darsi పట్టణం పుట్టబజార్లో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మాజీ ఎమ్మెల్యే నారస్వెట్టి పాపారావుతో కలిసి తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పిఆర్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ మండపం వద్ద డాక్టర్ లక్ష్మీ దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని ఆరంభించారు.
Like, share, subscribe, and get notification.